నమస్తే, welcome to our channel. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు పలు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. మరి అరకు, paderu వంటి ప్రాంతాల్లో పర్యటించి ఆయన అరకు కాఫీని ఇంటర్నేషనల్ బ్రాండింగ్గా ఏ విధంగా చేయవచ్చు అని చెప్పి అక్కడ ఆదివాసీలందరికీ కూడా చెప్తున్నారు. మరి 2019 నుంచి 2024 వరకు కూడా ఆదివాసీలకు జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేశారా, ఏ చర్యలైనా తీసుకున్నారా, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
2014 నుంచి 2019 వరకు chandrababu naidu గారు విభజిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరకు కాఫీని ఇంటర్నేషనల్ బ్రాండింగ్గా ఏ విధంగా చేయవచ్చు అని అప్పుడే ఆయన చెప్పారు సార్. మరి ఇప్పుడు కూడా అరకు, paderu వంటి ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా. మరి 2019 నుంచి 2024 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఆదివాసీలకు ఏమైనా చేశారా? మరి ఈరోజు అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆయన ట్వీట్ కూడా చేశారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎటువంటి చర్యలైనా తీసుకున్నారా, ఏం చెప్తారు మీరు?
ఇవాళ ఎక్స్లో పోస్ట్ పెట్టాడు ys jagan mohan reddy గారు. ఆయన ఒకటి చెప్తూ ఉంటాడు, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంతే. ఒక ఎక్స్లో పోస్ట్ పెట్టినాను సింపుల్గా పని చేసేసి ఇంకా తర్వాత తను చేయాల్సింది తను చేస్తాడు. నా ఎస్సీలని ఎస్సీలు ఎలా వేధించాడు, నా బీసీలని నా బీసీలు ఎలా వేధించాడు, ఇవన్నీ కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం చూసినవి ఇవన్నీ, ఈ దాష్టికాలన్నీ కూడా. అలాగే ముఖ్యంగా ఆదివాసీల గురించి ఇక్కడ మనం చూస్తే అరకు, paderu ఇవన్నీ కూడా ఒక తులసివనం లాంటి ప్రాంతాలు. ఇవన్నీ ప్రకృతి ఒడిలో సముద్ర మట్టానికి ఎంతో ఎత్తున ఉండి మైదాన ప్రాంతాలతో పోటీ పడేలా ఉండే ఒక పరిస్థితిని తీసుకొచ్చారు chandrababu naidu గారు. ఒక బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చారు కాఫీ తోటలకి. ఆయన 2014 నుంచి 2019 వరకు బాగా దృష్టి పెట్టి ఒక బ్రాండ్ ఇమేజ్ తీసుకురావడం కోసం చాలా ప్రయత్నం చేశారు. తర్వాత ఏమైంది, 2019 తర్వాత అనూహ్యమైన పరిస్థితుల్లో మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా అంటే ఒక దాదాపుగా లక్షల వేల లక్షల ఎకరాల్లో ఆ రోజున మన కాఫీ తోటలు ఉండేవి. అలాంటి చోట ఇప్పుడు అదే చోట 2019 నుంచి 24 వరకు వేల లక్షల ఎకరాల్లో గంజాయి పంటని యథేచ్ఛగా పండించేశారు. ఎంత నిస్సిగ్గుగా అంటే ఇంకంత. దానికి ఒక రకంగా పిన్ పాయింట్గా పనిచేశాడు ఒక అనంతబాబు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర కీలక సమాచారం ఉందంటున్నారు ఈ విషయంలో. అసలు ఆ పంట పండటానికి, అంత పంట విస్తారంగా పండించడానికి, అక్కడ ఒక రకంగా ఒక మాఫియా నడవటానికి కారణం అనంతబాబు అంటున్నారు. అతని దగ్గర చాలా కీలకమైన విషయాలు ఉన్నాయి.
ఈ గంజాయి పండించడం అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగిందంటారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు అనంతబాబుకి వెనకుండి సపోర్ట్ ఎవరుంటారు? ఆ ప్రభుత్వం ఉంటుంది. ఆ ప్రభుత్వంలో ముఖ్య అధినేత ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డి తెలియకుండా ఇక్కడ జరిగే అవకాశం లేదు. అదొకటేనేంటండి, ఇప్పుడు మనం ఇది ఒకటి ఉదాహరణగా తీసుకుంటున్నాం అంతే. గంజాయి ఏంటి, లేకపోతే లిక్కర్ ఏంటి, మైన్స్ ఏంటి, శాండ్ ఏంటి, రైస్ ఏంటి, ఒక స్కామ్ కాదు కదండి. ఇక్కడ అన్ని స్కాములు కూడా మనం చూసాం. అలాగే నిన్న మొన్న కూడా చూసిన ఇంకొక స్కామ్ ఏంటి, పిల్లలది. ఏదైతే సరోగసీ పద్ధతి ఉందో ఆ పద్ధతిలో ఒక రకమైన దందా నడిచింది. ఒక ముఠా చాలా దాని మీద సంపాదన చేసింది. దాని దగ్గర కూడా మళ్ళీ వైసీపీ హస్తమే ఉంది. అక్కడ ఎవరైతే రవి ఉన్నాడో ఒక అనస్థీషియా డాక్టర్ కేజీఎల్లో చేస్తున్నాడు కదా, అదే ఉత్తరాంధ్రలో ఈ సంఘటన కూడా మనకు రిలేటెడ్గా చూసుకుంటే అతను ఈ దందాలు అతని ముఖ్య పాత్ర ఉందని తేలుతుంది. ఇలాంటివి చూసుకుంటుంటే ప్రతి స్కామ్లో కూడా ఇన్వాల్వ్మెంట్ అయితే అందరికీ వైసీపీ నాయకులకి ఉండింది. ఎందుకంటే అక్కడ ఆ ప్రభుత్వం అలాంటిది. అంటే రౌతుకొద్దు గుర్రమని ఆ పరిపాలన చేసే వ్యక్తి ఎలాంటి వాడో అనేది తెలుసు కాబట్టి మనకి అలాంటి వ్యక్తి కింద పనిచేసే వాళ్ళు కూడా అంతే విధంగా ఉంటుంది యంత్రాంగం కూడా. అలా యథేచ్ఛగా దోపిడీ జరిగింది, అలా యథేచ్ఛగా అవినీతి జరిగింది. అలా అందులో భాగంగానే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న అరకు విషయానికి వస్తే మరి వేల కొద్ది ఎకరాల్లో వాళ్ళ పంటలు పండించుకుని కుంకుడుగాయలు, చింతపండు, కూరగాయలు, ఆకుకూరలు ఇలాంటివన్నీ నడకదారిలో నడుచుకుంటూ కొన్ని కిలోమీటర్లు 10-20 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి అరకు paderu సంతల్లో అమ్ముకుంటూ ఉంటారు గిరిజనులు. ఏ కల్మషం తెలియని వ్యక్తులు, కల్లా కపటం తెలియని వ్యక్తులు. అలాంటి హృదయాల్లో ఇలాంటి గంజాయి పండించాలన్న ఆలోచన పుట్టించి నిజం చెప్పాలంటే దానివల్ల వాళ్ళు లబ్ధి పొందింది ఏం లేదు. వాళ్ళు వేసుకునే పంటల ప్లేసుల్లో వీళ్ళు చెప్పిన పంట వేసేలాగా నిర్బంధంగా, నిజంగా ఆ పంట మీద వాళ్ళకి ఏ హక్కు లేదు, వాళ్ళు కేవలం పండించడం వరకే వాళ్ళ పని. పండించిన తర్వాత దోపిడీ మాత్రం వీళ్ళే చేశారు. వాళ్ళకి తృణోపణం అంటే చేతి కింద అంటే దోసిట్లో నీళ్లు,
అంటే ఆదివాసీలను మోసం చేశారని చెప్పి అంటారు.
పూర్తిగా మోసం చేశారు. దోసిళ్ళ కింద నీళ్లు. వాళ్ళకి నిజం చెప్పాలంటే కూలి గిట్టేంతవరకే. అంటే వాళ్ళు నిజంగా పంట పండించుకుంటే వాళ్ళ పంట నుంచి ఎంతో కొంత ఆదాయం వస్తాయి. వీళ్ళకి అది కూడా లేదు. ఇప్పుడు గంజాయి పండించుకోవడం వల్ల వాళ్ళకి ఆ ఆదాయ మార్గం కూడా పోయి కేవలం కూలి ఇచ్చి వాళ్ళతో పంట పండించి ఆ పంటని వీళ్ళ ఇష్టానుసారంగా గంజాయి టన్నుల కొద్దీ పండించుకుని ఎక్స్పోర్ట్ చేస్తారు. అంతర్రాష్ట్ర ముఠాల కింద ఏర్పడి ఎన్ని రాష్ట్రాలకు ఎగుమతి చేశారు, ఎన్ని దేశాలకు ఎగుమతి చేశారు చెప్పక్కర్లేదు. ఎంత గంజాయి పట్టుబడింది కూడా చూసాం. ఒక్క అతిగతి లేదు, ఒక్క కేసు లేదు. ఆ విధంగా చూసుకుంటే అక్రమంగా రవాణా జరిగింది, అక్రమంగా పంట పండింది. ఇప్పుడు ఆ స్థితి నుంచి ఈ రోజున కోలుకుంటుంది. అక్కడ ఏదైతే రైతాంగం ఉందో ఆ రైతాంగం ఆ చేదు జ్ఞాపకాలన్నీ చూసింది. వాళ్ళకి ఇష్టం లేకపోయినా నిర్బంధంగా ఆ పంటను పండించాల్సిన పరిస్థితి ఉందని వాళ్ళే చెప్తున్నారు ఇవాళ. అలాగే కొంతమంది ఏదైతే డబ్బుకి ఆశ చూపి వాళ్ళని లోబర్చుకుని అక్కడ ఆ పంట పండించారో వాళ్ళు ఒక్కొక్కళ్ళు అక్కడి నుంచి ఏదైతే ఈగల్ బృందాలు తిరుగుతున్నాయో దాంతో అక్కడ అయిపోజా లేకుండా పరారైపోయారు. ఈగల బృందాలు అయితే బ్రహ్మాండంగా పర్యవేక్షణ చేస్తున్నాయి. ఇవాళ కొన్ని వేల లక్షల ఎకరాల్లో సాగు చేసిన ఆ పంట ఎక్కడ కనుమరుగైపోయింది. దాదాపు ఎక్కడ కూడా పంట పండిన దాఖలాలు లేవు, పండిస్తున్న దాఖలాలు లేవు. సో ఇప్పుడు మళ్ళీ తిరిగి స్వర్ణయుగం మళ్ళీ స్టార్ట్ అయింది. అక్కడ ఏదైతే గిరిజనులు అక్కడ ఇంతకుముందు ఈ కాఫీ ఉత్పత్తులను పండించుకున్నారో అవి మళ్ళీ తిరిగి బ్రాండ్ అంటే కాఫీ బ్రాండ్ అంటే బ్యాడ్, ఒక కాఫీ బ్రాండ్ ఇమేజ్ నుంచి బ్యాడ్ ఇమేజ్ ఎలా వెళ్ళిందో స్టేటు, ఇప్పుడు ఆ బ్యాడ్ ఇమేజ్ నుంచి ఆ గంజాయి అనే బ్యాడ్ ఇమేజ్ నుంచి ఇప్పుడు మళ్ళీ బ్రాండ్ ఇమేజ్కి వస్తుంది.
ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు chandrababu naidu అంటే సీఎంగా chandrababu naidu గారు, pawan kalyan గారు మన్యం జిల్లాలో కానివ్వండి, ఇటు అరకు paderu లో కానివ్వండి, గిరిజనుల్ని ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారో మనం అందరం చూసాము. మరి ఎందుకని అసలు అరకు కాఫీని కానివ్వండి, లేదంటే గిరిజనులు పండించేదాన్ని ఈ డ్రగ్స్ పైన అవగాహన జగన్మోహన్ రెడ్డి ఎందుకు కల్పించలేకపోయారంటారు?
ఆయనకి దేని మీద అక్కడ పంటలు పండించుకుంటే వాళ్ళు మాత్రమే బాగుపడతారు, ఎవరు రైతాంగం కానీ అక్కడ ఉన్న గిరిజనులు కానీ. కానీ అక్కడ వాళ్ళు బాగుపడటం కదా ఆయన కావాల్సింది, తను బాగుపడటం.
అంటే ప్రజలు అనేవాళ్ళు తనకు ఓట్లుగానే పనికొస్తారు. తర్వాత ఓట్ల నుంచి అది అధికారం వచ్చిన తర్వాత తను వాళ్ళని నిర్లక్ష్యం చేస్తారు. అది ఖచ్చితంగా మనం చూసాం. ఇప్పుడు తర్వాత ఆదాయ మార్గాలు ఎక్కడెక్కడ ఉన్నాయని వెతుక్కుంటూ ఉంటాడు. భూములు ఆక్రమించుకోవటమా, లేకపోతే ఏది దొరికితే అది దాని నుంచి ఆదాయ మార్గాన్ని వెతుక్కున్నాడు. అందులో ఒకటి ఇది. సో వాళ్ళు నిర్బంధించి అక్కడ ఆ పంట పండించుకుని దాని నుంచి కూడా వాళ్ళు లబ్ధి పొందారు. సో ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యారు, రియలైజ్ స్వచ్ఛందంగా వాళ్ళే ముందుకు వచ్చారు. దానికి ఇప్పుడు chandrababu naidu గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే ఉచితంగా విత్తనాలు ఇస్తుంది, సబ్సిడీ ఇస్తుంది, పంటల మీద అవగాహన కల్పిస్తుంది, ఆ విధంగా పంటల మార్కెటింగ్ ఇస్తుంది. ఒకనాడు డోలీల్లో ఉన్న పరిస్థితి అంటే మోసుకుని వచ్చే పరిస్థితి, ఏదన్నా గర్భిణీలు కానీ ఎవరైనా అనారోగ్యం పాలైతే వాళ్ళను అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఆ టౌన్కి తీసుకొచ్చే దానికోసం అక్కడ రోడ్ల మార్గాలు వేయాలనేది కృతనిశ్చయంతో ఉన్నారు pawan kalyan గారు. అంటే రాబోయే రోజుల్లో ఒక్కొక్కటికి ఒక్కొక్కటికి ఇంప్లిమెంటేషన్ చేసుకుంటా, అంటే మైదాన ప్రాంతాలతో పాటు సమాన స్థాయిలో అరకులో ఉన్న ఆ గిరిజన ప్రాంతాలు కూడా అభివృద్ధి కావాలి, ఆ గిరిజనులు అభివృద్ధి చెందితేనే వ్యవస్థ దేశం బాగుంటుంది అనేది chandrababu naidu గారు ఇవాళ మెసేజ్ ఇచ్చారు. ఇచ్చి ఆ విధంగా వాళ్ళని చైతన్యపరిచి వాళ్ళలోకి వెళ్ళి వాళ్ళ ఏదైతే వనదేవతలు ఉన్నారో వాళ్ళకి పూజలు చేసి వాళ్ళకి ఒక రకంగా స్ఫూర్తిని నింపి మళ్ళీ తిరిగి వాళ్ళ కల్చర్ నుంచి వాళ్ళు వాళ్ళ సంస్కృతి నుంచి వాళ్ళు మళ్ళీ ఎదగటం కోసం వాళ్ళు ప్రయత్నం చేయాలనే ఉద్దేశం మీద వాళ్ళకి నైతికంగాను ఒక రకమైన స్థైర్యాన్ని ఇస్తూ వాళ్ళని ఒక రకమైన ఉత్సాహపూరితమైన వాతావరణంలోకి మళ్ళీ తిరిగి తీసుకురావడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా ఎంతో ఆర్థిక సాయాన్ని కూడా అందించి ఆ రైతులకు వెన్నుదన్నుగా నిలుస్తున్నారు ఈ రోజున.
మరి రైతులను, ఆదివాసుల్ని, గిరిజనులు కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి ఆర్థికంగా కూడా ఆదుకుంటుందని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.